నమస్తే, welcome to reflection news. నేను శర్మ. ఈ వార్త చూస్తే మీరే ఒక పది నిమిషాలు మూర్చపోతారు. ఎంత గొప్ప వార్త అంటే ప్రపంచంలో అద్భుతమైన వార్త ఇది. గృహహింసను చట్టబద్ధం చేసిన ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్లో ఎవరుంటారు? తాలిబన్లు. ఈ తాలిబన్లు వీళ్లను చిక్కటి పాలు పోసి పెంచింది ఎవరు? పాకిస్తాన్. అక్కడ జరుగుతున్న అప్పుడప్పుడు బాంబులు ఇవన్నీ కూడా తాలిబన్లే వేస్తుంటారు. మనకు అవసరం లేదు, మన హింసను ఎప్పుడు కూడా ప్రేరేపించాం. అయితే ఇది కొంచెం డీటెయిల్స్లోకి పోదాం, కొంచెం జాగ్రత్తగా వినండి, ధైర్యంతో మంచినీళ్ళ దగ్గర పెట్టుకొని వినండి. అలాంటి వార్త ఇది. ఎముకలు విరగకుంటే, రక్తం కనిపించకుంటే కేసే లేదట. తనపై గృహహింస జరిగిందని బాధితురాలే నిరూపించుకోవాలంటూ కొత్త రూలు. నేర నిరూపణ అయితే నిందితుడికి ఎన్ని రోజులు చూడండి పాపం, పదిహేను రోజుల జైలు శిక్ష. వాడు మూడు పూటలు తింటాడు హాయిగా, పదిహేను రోజులు కాగానే వస్తాడు, మళ్ళీ అటాక్, నన్ను జైలుకు పంపించినావు కదా అని మళ్ళీ అటాక్ చేస్తాడు. ఆఫ్ఘనిస్తాన్లో మహిళల పరిస్థితి రోజు రోజుకు దిగజారుతోంది. ఇప్పటికే చదువుకు ఉపాధికి మహిళలు దూరం చేసిన తాలిబన్లు తాజాగా గృహహింసకు మద్దతు ఇచ్చేలా అమానవీయ నిబంధనలను అమల్లోకి తెచ్చారు. పురుషులు తమ ఇంట్లోని మహిళలను పిల్లలను శారీరకంగా హింసించినా అది నేరం కాదని కొత్త పీనల్ కోడ్లో పేర్కొనడం అంతర్జాతీయంగా కలకలం రేపుతుంది. వీళ్ళ బెన్ బూతులో వస్తున్నాయి నాకు, అంత ఘాటుగా వస్తున్నాయి. వీ వీళ్ళకు పీనల్ కోడ్లట, వీళ్ళకు రాజ్యాంగం అట, వీళ్ళకు సెక్షన్లట. ఇంట్లో మగవారు మహిళలను కొట్టినప్పుడు రక్తం రాకపోయినా, ఎముకలు విరగకపోయినా దానిని నేరంగా పరిగణించరు. చూసినా ఎట్లుందండి. ఇక్కడ ఒక్క మాట మాట్లాడితే మహిళ తల్లి వీడియో కాన్ఫరెన్స్ అక్కడ పెడుతుంది, వాళ్ళకి అయ్యకు అమ్మకు అందరికి చెప్తుంది, తిట్టిండు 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 అని. వాళ్ళకి అంత స్వేచ్ఛ ఇస్తున్న మహిళలకు. వీళ్ళకి ఇక్కడ చూడండి, రక్తం గారెత్తుకున్నా ఎముక ఇరగకున్నా అది కేసు కిందకి రాదట. ఏదే విధంగా హింసించవచ్చు, గృహహింసకు చట్టబద్ధం. అదేవిధంగా కోర్టులో నిరూపించగలిగితే నిందితుడికి పదిహేను రోజులు. ఇక్కడ కొంచెం న్యాయమూర్తికి తన గాయాలను చూపేటప్పుడు కూడా శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచుకోవాలనే నిబంధన విధించారు. నిండా కప్పుకుంటే ఎక్కడ తెలుస్తుంది? వీళ్ళ నోట్ల మన్నువాడా? ఈ దరిద్రపు తాలిబాన్లు వాళ్ళు వాళ్ళు పెట్టే నిబంధనలు ఏంది, వాళ్ళ సెక్షన్ ఏంది? ఒక్క మాట ప్రేక్షకులారా, ఇక్కడ నాకు దెబ్బ తాకింది, గాయమైంది, ఎముక విరిగింది అనుకోండి. నేను షర్టుతోటి డాక్టర్ దగ్గరికి పోతే వాడు ఏమంటాడు? డాక్టర్ ఏమంటాడు? ఓపెన్ చేయి అంటాడు. చేస్తేనే కదా, ఎక్స్రే తీసిన తర్వాతనే కదా తెలిసేది. ఈ దరిద్రులు ఏం చేస్తున్నారు? వాడి బట్టలు ఏం చూపించొద్దట, ఎముకలు ఇరిగితే కాలు దగ్గర కానీ తొడ దగ్గర కానీ ఇరిగితే మరి ఎట్లా తెలుస్తుంది న్యాయమూర్తికి? ఈ ఎంత గుడ్డి సన్నాసులు వీళ్ళు.
ఏమైనా తెలుగులు ఉన్నాయా? ఈ భూమి మీద బతుకుతున్నారా లేకుంటే ఆకాశంలో చంద్రమండలం మీద బతుకుతున్నారా? ఈ తాలిబాన్లు పెట్టే శిక్షలు ఏమున్నాయి? ఎట్లా పాడైనాయి అవి? వీళ్ళకంటే వీళ్ళకు వీళ్ళ బొందకు ఆర్టికల్ ఒకటి, ఆర్టికల్ వారీగా శిక్షలట. ఆర్టికల్ నైన్ ప్రకారం ఆఫ్ఘన్ సమాజాన్ని నాలుగు వర్గాలుగా మత పెద్దలు, ఉన్నత వర్గం, మధ్య తరగతి, దిగువ తరగతిగా విభజించారు. నేర తీవ్రతతో సంబంధం లేకుండా నేరస్తుడు ఏ వర్గానికి చెందిన వాడైనా అంశంపై ఆధారపడి శిక్షలు మారుతుంటాయి. ఇక చూడు ఇక్కడ వాళ్ళ గ్రూప్ వైజ్ పొడుగోడు, పొట్టోడు, అంతకంటే పొట్టోడు, ఈ వర్గాలుగా వేసి ఆ వర్గాల ప్రకారం శిక్షలు. ఏం లేదు, జీరో. అంతర్జాతీయంగా ఆందోళన. ఇటువంటి చట్టాలు తెస్తే ఆందోళన కలగదా? మానవ హక్కులు లేవా? వాళ్ళ దేశంలో లేకున్నా ప్రపంచంలో మానవ హక్కుల వాళ్ళు ఉంటారు కదా. ఈ గృహహింసకు చట్టబద్ధం ఏంది? రక్తం గారకుండా ఎముకలు ఇరగకుంటే కేసు కాదు, విరగొట్టాలి వాడు. సరే విరగొట్టిండా న్యాయమూర్తికి బట్టలతోటే బట్టల మీదనే చూపియాలన్నట్టు. ఎక్కడ నిర్ధారణ అవుతుంది? మానవ హక్కులు మొత్తం ప్రపంచవ్యాప్తంగా గడబడి చేయాల్సిందే. రోజుకు నిమిష నిమిషానికి అక్కడ మహిళలు హింసపడుతున్నారు. మన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మహిళలకు గౌరవం ఇస్తున్నాం, సమానమైన హక్కులు, మనతో పాటు సమానమైన హక్కులు ఇస్తున్నాం, స్వతంత్రం ఇస్తున్నాం వాళ్లకు. కొన్ని సందర్భాల్లో కొందరు మహిళలు ఇచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని, ఆ స్వతంత్రతను కొంచెం దుర్వినియోగం చేయొచ్చు, అది వేరు. కానీ మనతో పాటుగా వాళ్ళని చూసుకుంటున్నాం. పూర్వకాలంలో మన తాతలు వాళ్ళు బానిసలుగా భావించేవాళ్ళు భార్యను. ఇప్పుడు అట్లా కాదు, మన స్నేహితుల్లాగానే మనం చూసుకుంటున్నాం. మహిళలకు గొప్ప ప్రాధాన్యం ఇస్తున్నాం వాళ్ళకు. మన చట్టాల్లో కూడా ప్రత్యేకం ఉన్నాయి, ఉద్యోగ అవకాశాల్లో ప్రత్యేకం. ఎన్ని చేస్తున్నాము? ఈ దరిద్రులు తాలిబన్లు మహిళలు ఈ విధంగానట. ఇరిగితే చూపియొద్దు ఎక్కడ ఇరిగిందో, రక్తం గారకుండా రక్తం గారితే బొక్క ఇరిగితే కేసులట. ఒకసారి ప్రేక్షకులారా ప్లీజ్ రిక్వెస్ట్, Reflection News తరఫున మీరు వెంటనే స్పందించండి ఇమ్మీడియట్లీ. ఈ దరిద్రుల పరిస్థితి, వీళ్ళ చట్టాలు, వీళ్ళ సెక్షన్లు, వీటి మీద తక్షణమే కామెంట్ రూపంలో తెలియజేయండి. తాలిబాన్లకు పంపుదాం. ఇక మా రిఫ్లెక్షన్ ప్రేక్షకులు ఇట్లా తిడుతున్నారా నిన్ను, దుర్మార్గులారా, మీరు భూమి మీద ఉండడే వృధా అని చెప్పుదాం వాళ్ళకు. తక్షణమే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎవరైనా తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో మన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి మన ఛానల్ Reflection News.